హాయ్, హలో, నమస్తే. నేను మీ వెంకీ. Welcome to Venky Tips and Tricks. నేను ఈరోజు మీకు పోస్ట్ ఆఫీస్ జాబ్స్కి ఆన్లైన్లో అప్లై చేసుకునే కంప్లీట్ ప్రాసెస్ని అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అందుకోసం మీరు ముందుగా గూగుల్లోకి అయితే వెళ్ళి జీడిఎస్ ఆన్లైన్ అయితే టైప్ చేయండి. మీకు వచ్చే ఫస్ట్ లింక్ని అయితే క్లిక్ చేశారంటే ఈ విధంగా సైట్ అనేది ఓపెన్ అవుతుంది. మరియు ఇక్కడ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేయగానే మీకు రిజిస్ట్రేషన్కి ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఫస్ట్ మీ మొబైల్ నంబర్ మరియు మీ మెయిల్ ఐడి అయితే వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. అందుకోసం మీరు ఫస్ట్ మీ మొబైల్ని అయితే ఎంటర్ చేసి గెట్ ఓటీపీ అయితే క్లిక్ చేయండి. మీకు ఫోన్కి అయితే ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని అయితే ఇక్కడ ఎంటర్ చేసి వెరిఫై ఓటీపీ అయితే క్లిక్ చేయండి. ఓటీపీ అయితే వచ్చింది. ఓటీపీని ఎంటర్ చేసి సబ్మిట్ ఓటీపీ చేయగానే మీకు మొబైల్ నెంబర్ వెరిఫైడ్ అని వస్తుంది. తర్వాత మీ మెయిల్ ఐడి అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ మెయిల్ ఐడి మీరు ఎంటర్ చేసి మీ మెయిల్లోకి వెళ్ళి అందులో కూడా ఓటీపీని అయితే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. గెట్ ఓటీపీ ఎంటర్ చేయగానే మీ మెయిల్కి అయితే ఓటీపీ రావడం జరుగుతుంది. మీ మెయిల్ చెక్ చేసుకొని ఓటీపీని అయితే ఎంటర్ చేయండి. ఓటీపీ ఎంటర్ చేయగానే సబ్మిట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తే మీకు మెయిల్ కూడా వెరిఫై అవ్వడం జరుగుతుంది. తర్వాత మీ applicant name as per SSC marks memo, me 10th class mark లిస్ట్లో మీ పేరు ఎలాగైతే ఉందో సేమ్ అలానే ఇక్కడ మీ నేమ్ అయితే ఎంటర్ చేయండి. నెక్స్ట్ మీ ఫాదర్ నేమ్ కూడా మీ 10th marks మెమోలో ఎలా ఉంటే సేమ్ అలానే ఎంటర్ చేయండి. నెక్స్ట్ మీ డేట్ ఆఫ్ బర్త్ కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ కూడా మీ 10th marks మెమోలో ఉన్నలాగానే డేట్ ఆఫ్ బర్త్ కూడా ఎంటర్ చేయండి. తర్వాత జెండర్ సెలెక్ట్ చేసుకోండి, మేలా ఫీమేలా అని. కమ్యూనిటీ సెలెక్ట్ చేసుకోండి. క్యాస్ట్ ఓసీనా, ఈడబ్ల్యూఎస్తా, ఓబీసీనా, బీసీనా అనేది. బీసీ కూడా అన్రిజర్వ్డ్ కిందనే వస్తుంది. ఓబీసీ అయితే సపరేట్గా మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మరియు మీరు 10th class pass అయిన సంవత్సరాన్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. ఏ సంవత్సరంలో మీరు అయితే 10th pass అయ్యారో ఆ 10th class సంవత్సరాన్ని కూడా సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ క్యాప్చా అయితే ఎంటర్ చేసి ఇక్కడ సబ్మిట్ మీద క్లిక్ అయితే ఇవ్వండి. మీకు ఇలా ఫస్ట్ స్టేజ్ అయితే కంప్లీట్ అవుతుంది. క్యాప్చా కొద్దిగా లేట్ అయింది. ఇలా మీకు ఫస్ట్ స్టేజ్ అయితే కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఆధార్ నంబర్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ ఆధార్ నంబర్ ఏదైతే ఉందో అది ఎంటర్ చేయండి. పర్సన్ విత్ డిసేబిలిటీ ఉంటుందా, అది డిసేబిలిటీ ఉంటే సెలెక్ట్ చేసుకోండి, లేదంటే నో సెలెక్ట్ చేసుకోండి. మరియు లాంగ్వేజెస్ మీ 10th క్లాస్లో మీరు ఏవేవైతే చదివింటారో ఆ లాంగ్వేజెస్ అయితే సెలెక్ట్ చేసుకోండి. మూడు మ్యాక్సిమం ఆంధ్ర వాళ్ళు అయితే ఇంగ్లీష్, తెలుగు, హిందీ ఈ మూడు లాంగ్వేజెస్ అయితే చదివి ఉంటారు, అవి అయితే సెలెక్ట్ చేసుకోండి. మరియు వెదర్ ఎంప్లాయిడ్, ఇప్పుడు ఏమైనా జాబ్ చేస్తున్నారా అని అడుగుతుంది. అది మీరు ఏదన్నా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేస్తుంటే ఎస్ అని సెలెక్ట్ చేసుకోండి, లేదంటే నో సెలెక్ట్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు కంప్లీట్గా ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలనేది మీకే అర్థమవుతుంది. నెక్స్ట్ ఇక్కడ మీ ఫోటో మరియు సిగ్నేచర్ని అయితే ఎంటర్ చేయండి. అవి అటాచ్ చేసిన తర్వాత సబ్మిట్ మీద అయితే క్లిక్ ఇవ్వండి. ఇలా మీకు అప్లికేషన్ నెంబర్ అనేది మీ ఫోన్కి అయితే రావడం జరుగుతుంది. తర్వాత ప్రొసీడ్ టు ఫిల్ అప్లికేషన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీ సర్కిల్, మీ ఏ స్టేట్ అయితే అది సెలెక్ట్ చేసుకోండి. మీ ఫోన్కి అయితే ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని అయితే ఎంటర్ చేయండి అక్కడ. తర్వాత క్యాప్చాని అయితే ఎంటర్ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేయండి.
తర్వాత మీ అడ్రస్ అయితే అడగడం జరుగుతుంది. అక్కడ మీ డోర్ నంబర్, మీ విలేజ్, మండల్, డిస్ట్రిక్ట్ అన్నీ అయితే సెలెక్ట్ చేసుకోండి. టైప్ చేయండి పూర్తిగా. మరియు ఇక్కడ పర్మనెంట్ అడ్రస్ కూడా సేమ్ యాజ్ కమ్యూనికేషన్ అడ్రస్ మీద క్లిక్ చేశారంటే అవే డీటెయిల్స్ అక్కడ కాపీ అవ్వడం జరుగుతుంది. మీరు ఏ ఇయర్లో మీ 10th pass అయ్యారనేది అక్కడ అడుగుతుంది. అదైతే మీరు సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీ మార్క్స్ అయితే ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అక్కడ లాంగ్వేజెస్ అయితే మనం చూసుకున్నాం కదా, ఆ లాంగ్వేజెస్ మీరు ఏవైతే చదువుకున్నారో రిమైనింగ్ అక్కడైతే సెలెక్ట్ చేసుకోండి. 6 సబ్జెక్ట్స్లో 4 సబ్జెక్ట్స్ ఆల్రెడీ చూపిస్తున్నాయి. రిమైనింగ్ మీ మార్క్స్ మెమోలో ఉన్న 2 సబ్జెక్ట్స్ని అయితే అక్కడ సెలెక్ట్ చేసుకొని మీకు వచ్చిన 10thలో వచ్చిన మార్క్స్ చూసి మీ మార్క్స్ మెమోలో చూసి అయితే ఎంటర్ చేయండి. ఏ ఏ లాంగ్వేజెస్లో ఎన్ని వచ్చాయి, సబ్జెక్ట్స్లో ఎన్ని వచ్చాయి అనేది కరెక్ట్గా ఎంటర్ చేయండి. దీన్ని బేస్ చేసుకుని మన పర్సంటేజ్ అనేది క్యాల్కులేషన్ చేస్తారు. మీ 10th board ఏదైతే ఉందో అది కూడా అక్కడ పైన అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది బోర్డు దగ్గర. మీ మార్క్స్ అన్నీ ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేశారంటే తర్వాత మీకు ఇలా మీ డీటెయిల్స్ అన్నీ చూపించి మీరు ఏ డివిజన్కి అయితే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఆ డివిజన్ డీటెయిల్స్ అయితే అక్కడ చూపిస్తుంది. మీరు ఇలా మీకు మీ డివిజన్లో ఎక్కడెక్కడ వేకెంట్లు అయితే ఉన్నాయో అవి అయితే ఇక్కడ చూపించడం జరుగుతుంది. మీరు ఆర్డర్ వైజ్ మీకు దగ్గరగా ఉన్నట్టు కానీ లేకుంటే మీకు నచ్చినవి ఆర్డర్ వైజ్ అయితే ఇక్కడ నంబరింగ్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎన్ని పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయో, ఎన్ని వేకెంట్లు అయితే ఉన్నాయో మీకు ఇక్కడ అన్నీ డిస్ప్లే అవుతుంది. ఆ పోస్టులలో మీకు నచ్చిన లేదంటే మీకు దగ్గరగా ఉన్న వేకెంట్ని అయితే మీరు ఆర్డర్ వైజ్ నంబరింగ్ అయితే ఇవ్వండి మీకు నచ్చిన ఆర్డర్లో.
ఇలా రిమైనింగ్ ఉన్న వాటిని కూడా సెకండ్ పేజ్లో అయితే మీరు చూసుకొని ఆర్డరింగ్ అయితే ఇవ్వండి. నెక్స్ట్ ఇక్కడ మీ డివిజన్, సర్కిల్ అయితే చూపిస్తుంది. సేవ్ అండ్ ప్రొసీడ్ క్లిక్ చేయండి. మీ అప్లికేషన్ అయితే సబ్మిట్ అవుతుంది. తర్వాత మీరైతే పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఇది ఓన్లీ జెంట్స్, ఓసీ క్యాండిడేట్స్కి మాత్రమే ఈ పేమెంట్ అనేది అవసరం. ఉమెన్స్, పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ మరియు ఎస్సీ, ఎస్టీ వాళ్ళకైతే ఈ పేమెంట్ చేయాల్సిన అవసరం లేదు. 100 రూపాయలు మాత్రం పేమెంట్ చేయాల్సి ఉంటుంది. పైన కనబడుతున్న ఏదో ఒక పేమెంట్ మెథడ్ అయితే యూజ్ చేసి మీరు 100 రూపాయల అమౌంట్ అయితే పే చేయండి. నేనైతే క్యూఆర్ కోడ్ సెలెక్ట్ చేసుకొని నా పేమెంట్ అయితే చేస్తున్నాను. పేమెంట్ చేసిన తర్వాత అయితే మీకు అప్లికేషన్ సబ్మిట్ అయినట్టు లెక్క. కొన్నిసార్లు పేమెంట్ ఫెయిల్డ్ అని వచ్చినా కూడా మీరు 2-3 డేస్లో అయితే మీ అమౌంట్ కట్ అయినా లేదంటే ఫెయిల్డ్ వచ్చినా కూడా తర్వాత అనేది చెక్ చేసుకొని మళ్ళీ రీపేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇదిగో ఇలా "Your application has been successfully submitted" ఇలా అయితే చూపించడం జరుగుతుంది. మరియు మన అప్లికేషన్ అనేది అక్కడ డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మన అప్లికేషన్ అయితే మీ డీటెయిల్స్ మరియు మీరు సెలెక్ట్ చేసుకున్న వేకెంట్ పోస్టులు మరియు మీ మార్క్స్ అన్నీ అయితే అక్కడ డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. మీరు మీ సిస్టంలో అయినా దీన్ని సేవ్ అయితే చేసుకోండి, లేదంటే ఒక ప్రింట్అవుట్ కాపీ అయితే తీసుకోండి. మరియు కొందరు చాలామంది అడుగుతున్న డౌట్ ఏంటంటే, మాకు 550 ఉన్నాయి, 560 ఉన్నాయి, 570 ఉన్నాయి, 590 ఉన్నాయి, మాకు జాబ్ అయితే వస్తుందా అని అడుగుతున్నారు కామెంట్స్లో. వాళ్ళకు నేను చెప్పేది ఏంటంటే, 2015 వరకు 10th ఒకలాగా ఉండేది, 2015 తర్వాత 10th ఇంకోలాగా ఉంది. కాబట్టి 2015 తర్వాత చదివిన వాళ్ళు ఆల్మోస్ట్ 600కి 600, లేదంటే ఈ కరోనా టైంలో పాస్ అయిన వాళ్ళకి అందరికీ 600కి 600 అయితే వేయడం జరిగింది. అలాంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు 550, 560 ఉన్న వాళ్ళైతే ఈ జాబ్ని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఆల్మోస్ట్ 600కి 600 ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ జాబ్స్ అయితే వస్తాయని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎస్సీ, ఎస్టీ క్యాండిడేట్స్ మాత్రం 550, 560 వస్తే you can make a try. మీకైతే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే like, share and subscribe. Thank you for watching and జై హింద్.